హలో అండి అందరికీ. సో ఈరోజైతే మా ఇంట్లో వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీకు అందరికీ చూపించబోతున్నాను. నేనైతే ఈసారి చాలా చిట్టి బుజ్జి గణపయ్యనైతే తెచ్చుకున్నానండి. నాకు పెద్ద పెద్ద వినాయకుల కంటే చిన్నగా క్యూట్గా ఉండేవి చాలా ఇష్టము. సో ఇంకా తేజు మా మావయ్య అయితే సేమ్ అలానే తెచ్చేశారు. సో దానికి డెకరేట్ చేస్తున్నాను ఇప్పుడు. ఫస్ట్ నేను వినాయకుడిని పెట్టడానికి ఒక పీటనైతే తీసుకొని దాన్ని మంచిగా పసుపు నీళ్ళతోనే కడిగేసి గంధంతో బొట్లన్నీ పెడుతున్నాను. స్వస్తిక్ సింబల్ వేసి పెడుతున్నాను. సో ఎక్కడైనా సరే ఫస్ట్ పెట్టేటప్పుడు ఇలా స్వస్తిక్ సింబల్ వేసి పెడితే మంచిది అని చెప్తారు. అందువల్ల నేను ఎవ్రీ ఇయర్ ఇలానే పెడుతూ ఉంటాను. సో షేప్ కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. సో తర్వాత కొన్ని బియ్యం అంటే మనం అస్సలు యూస్ చేయని బియ్యం ఉంటుంది కదా, అంటే న్యూగా నేను అప్పుడే తీసుకొని వచ్చి దాంట్లో కొంచెం వాటరు పసుపు వేసి కలుపుకొని మళ్ళీ అక్షింతలాగా దాన్ని కలుపుకొని ఆ స్వస్తిక్ మీద మొత్తం లెవెల్ చేసి పెడుతున్నాను. సో ఎందుకు అంటే వినాయక స్వామిని డైరెక్ట్గా దాని మీద పెట్టేయకూడదు, ఇలా అక్షింతల మీద పెట్టాలి. సో అక్షింతల మీద పెట్టేశాక వినాయక స్వామిని అయితే పెట్టేశాను. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. That eco ఫ్రెండ్లీగా తెచ్చాడు తేజు, మట్టితో చేసిందే. నెక్స్ట్ వచ్చి ఇంకా పెట్టేసి వినాయక స్వామి మీద అంతా గంధం నీళ్ళు చల్లేసి ఇంకా బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా బొట్లు పెట్టిన తర్వాత జంజం వేశాను. జంజం వేసిన తర్వాత ఇంకా పూలమాలలు వేశాను. సో ఆ చిన్న చిన్ని పూలమాలలు వేసి ఇంకా నేను ఆల్రెడీ పసుపుతో వినాయక స్వామిని చేసున్నాను. సో అది కూడా తమలపాకు మీద అయితే పెట్టేశాను. ఇంకా తేజు అయితే పూజ స్టార్ట్ చేశాను కదా అని చెప్పి ఇంకా జంజం కూడా పాతది తీసేసి ఇంకా న్యూగా వేసేసుకున్నాడు. ఫైనల్గా అయితే వినాయక స్వామిని ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఆల్రెడీ మీకు షార్ట్లో పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. చాలా అంటే చాలా బాగా సెట్ అయ్యిందండి. ఇంకా ప్రసాదాలన్నీ పెట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ఇచ్చేసాక నాకు ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి నేను దేవుడి ముందర నా కోరికలు చెప్పుకోవడమే కాకుండా నేను ఒక పేపర్లో రాసి పెడుతూ ఉంటాను. సో అదే అలవాటయ్యింది. సో ఎవ్రీ ఇయర్ నేను వినాయక స్వామిని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మీ అందరికీ చూపిస్తున్నాను, అంతేగాని ఎవ్రీ ఇయర్ స్వామివారిని ఇంట్లో తీసుకొని వచ్చి మంచిగా పూజ చేసుకుంటాము, నేను, తేజు, మా మావయ్య అంతా. సో యాజ్ యూజువల్గా ఇయర్ కూడా మంచిగా జరిగిందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దట్టు ఆ రోజు నాకు కొంచెం హెల్త్ కూడా సరిగా లేదు, అయినా సరే ఇంకా పెట్టాలి, ఎవ్రీ ఇయర్ పెడతాను కదా అని చెప్పి పెట్టి అయితే మంచిగా పూజ చేసుకున్నాను. సో ఇంకా నా కోరిక అయితే రాసేసి దేవుడి ముందరైతే పెట్టేశాను. యాజ్ యూజువల్గా నేను ఎవ్రీ ఇయర్ రాసుండేదే, నేను ఒక ఓన్ హౌస్ తీసుకోవాలి అని నేను, తేజు. సో వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.